కేదార్నాథ్ టెంపుల్ ఇది దేశంలోని one of the mysterious temple గా పేరు పొందింది. ఈ ఆలయం గురించి తెలియని వారుండరు. కొన్ని వందల సంవత్సరం మంచులో మునిగిపోయిన కేదార్నాథ్ ఆలయం వెనుకున్న అసలు కథ ఏంటి? ఈ ఆలయం వెనుక ఎన్నో రహస్యాలున్నాయి, అవి మీకు తెలుసా? ఎటువంటి ప్రకృతి వైపరీత్యానైనా తట్టుకున్న ఈ ఆలయాన్ని ఎవరు కట్టించారు? ఇలాంటి మరిన్ని ప్రశ్నలకు సమాధానం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకు తెలిసినట్లుగా కేదార్నాథుని దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని అంటారు. మహాభారతం చివరిలో స్వయాన పరమశివుడే ఇక్కడ ప్రత్యక్షమయ్యి పాండవులకి స్వర్గానికి మార్గం చూపించారంట. అలాగే ఆ మహాదేవుడి యొక్క 12 జ్యోతిర్లింగాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయాన్ని శ్రీ కేదార్నాథ్ ధామ్ అని కూడా అంటారు. ఈ ఆలయం హిమాలయ ప్రాంతాల్లో కొలువై ఉంటుంది. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ అనే ఒక నగరం ఉండేది. ఈ నగరానికి కేదార్నాథ్ ఆలయం దగ్గరగా ఉంటుంది. కేదార్నాథ్ ఆలయం గురించి మొదటిగా 7వ శతాబ్దంలో స్కంద పురాణంలో దీని గురించి రచించారు. దీన్ని బట్టి కేదార్నాథ్ ఎంతటి పురాతనమైన ఆలయమో అలానే కేదార్నాథ్ కి ఎంత గొప్ప చరిత్ర ఉందో మనకి అర్థమవుతుంది. సముద్ర మట్టానికి 3584 మీటర్ల ఎత్తులో ఉంటుంది ఈ కేదార్నాథ్ ఆలయం. ఈ ఆలయానికి సరిగ్గా ఎదురుగా ఒక నంది విగ్రహం ఉంటుంది. ఇక ఆలయం లోపట గర్భగుడి ఉంటుంది. ఈ గర్భగుడిలో శివలింగం అన్ని గుడిలో ఉండే లింగం ఆకారంలో కాకుండా పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. ఇలాంటి శివలింగం ఈ మొత్తం ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఈ మందిరాన్ని పాండవులు నిర్మించారని చెప్తుంటారు. ఇప్పుడు పాండవులు ఈ ఆలయం ఎందుకు నిర్మించారో తెలుసుకుందాం. మహాభారతం యుద్ధం గురించి అందరికీ తెలిసిందే. అయితే 18 రోజులు జరిగిన ఈ యుద్ధంలో తమ గురువులను, సోదరులను వధించడం కారణంగా పాండవులు ఎంతో బాధపడతారు. తమను తామే అపరాధులుగా అనుకుంటూ ఉంటారు. అలానే మనకు తెలిసినట్టు మహాభారత యుద్ధం తర్వాత పాండవులు చాలా కాలం పాటు హస్తినాపురాన్ని పాలించారు. అలా చాలా కాలం గడిచినప్పటికీ పాండవులకి మనశ్శాంతి దొరకలేదు. ఇంకా ఆ ఆవేదన నుంచి విముక్తి కొరకు పాండవులంతా కలిసి వేదవ్యాసుని దగ్గరికి వెళ్తారు. తమకున్న బాధను వేదవ్యాసుని చెప్పుకుంటారు. మీరు చేసిన పాపాల నుంచి విముక్తి పొందడానికి మీరు ఆ పరమశివుని దగ్గరికి వెళ్ళండి అని వేదవ్యాసుడు పాండవులతో చెప్తారు. అప్పుడు పాండవులు అభిమన్యుడి పుత్రుడైన పరీక్షిత్తుకు మొత్తం రాజ్యాన్ని అప్పగించి ఆ పరమశివుని దర్శనం కోసం ద్రౌపదితో కలిసి కాశీకి వెళ్తారు. కానీ కాశీలో వారికి శివుడి దర్శనం జరగదు. వారు శివుని వెతుక్కుంటూ ఎక్కడికి వెళ్ళినా శివుడు వాళ్ళకి దొరకకుండా మాయమైపోతారు. అలా పరమశివుడు ఉత్తరాఖండ్లోని గుప్త కాశీలో ప్రత్యక్షమయ్యాడు. ఆ పరమశివుడు పాండవులు తన కోసం వెతుక్కుంటూ వస్తున్నారని గ్రహించి నంది రూపంలోకి మారి ఒక ఆవుల మందలోకి కలిసిపోతారు. పాండవులేమో చాలా సమయం వరకు ఆ పరమశివుని వెతుక్కుంటూ ఉంటారు. ఇలా కొద్దిసేపు గడిచింది. అప్పుడు భీముడు నంది రూపంలో ఉన్న శివుణ్ణి గుర్తించాడు. పాండవులు తన వైపు రావడంతో నంది రూపంలో ఉన్న శివుడు భూలోకంలోకి వెళ్లిపోవడం మొదలు పెట్టాడు. శివుని ఆపడానికి భీముడు నంది యొక్క వీపు భాగాన్ని పట్టుకున్నాడు. అందుచేత కేవలం ఆ భాగం మాత్రమే భూమిపై ఉండిపోయింది. ఆ భాగం మనిషి యొక్క వీపు ఆకారంలో ఉన్న శివలింగంలా ఉంటుంది. ఇప్పుడు కేదార్నాథ్ ఆలయంలో ఇదే శివలింగానికి పూజలు మరియు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అప్పట్లో పాండవులు కూడా ఇదే శివలింగానికి పూజలు చేశారు. ఇక పాండవుల భక్తి శ్రద్ధలను చూసి ఆ పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు.
పాండవుల పాపాలను క్షమించి వారికి స్వర్గానికి మార్గం చూపించారు. ఆ మహాదేవుడు తర్వాత పాండవులు శివలింగం ఉన్న ప్రదేశంలో ఒక మందిరాన్ని నిర్మించడం జరిగింది. ఆ మందిరాన్ని మనం ఇప్పుడు కేదార్నాథ్ అని పిలుస్తాం. శివుడు నంది రూపంలో భూమి లోపలికి వెళ్ళినప్పుడు తల భాగం కల్పేశ్వర్లో, భుజ భాగం తుంగనాథ్లో, ముఖ భాగం రుద్రనాథ్లో మరియు నాభి మధ్యమహేశ్వర్లో కొలువై ఉన్నాయి. అందుకే కేదార్నాథ్తో పాటు ఈ 4 పుణ్యక్షేత్రాలను కలిపి పంచకేదార్ అని అంటారు. పురాతత్వ శాఖాధికారులు ఈ ఆలయాన్ని పరిశీలించినప్పుడు ఈ ఆలయం మహాభారత కాలం నాటిదని వారు చెప్పారు. శివుడి యొక్క రుద్ర రూపమైన కాలభైరవుడు ఈ కేదార్నాథ్ ఆలయాన్ని రక్షిస్తూ వస్తున్నారని చెప్తుంటారు. ఇప్పుడు కళ్ళు 4 చేతులతోటి మెడలో కపాలమాలను ధరించి ఒక చేతిలో త్రిశూలం, రెండవ చేతిలో డమరుకం, మూడవ చేతిలో పాశం మరియు నాలుగవ చేతిలో పుర్రెని పట్టుకొని తన వాహనమైన శునకంతో ఆ కేదార్నాథ్ ఆలయాన్ని రక్షిస్తూ ఉన్నారని ఆ ప్రాంత ప్రజలు చెప్తున్నారు. కేదార్నాథ్ మందిరం నుండి ఉత్తరం వైపు 500 మీటర్ల దూరంలో బాబా భైరవనాథ్ ఆలయం ఉంటుంది. బాబా భైరవనాథ్ యొక్క దర్శనం చేసుకోకపోతే కేదార్నాథ్ యాత్ర పూర్తవ్వదని చెప్తుంటారు. అలాగే అక్కడున్న వైపరీత్య వాతావరణం కారణంగా కేదార్నాథ్తో పాటు ఆ చుట్టుపక్కల ఉండే ప్రాంతాలు 6 నెలల పాటు మూసివేయబడతాయి. ఆ 6 నెలలు ఇక్కడ ఎవరూ రారు. ఆ 6 నెలలు శివుడు కాలభైరవ రూపంలో ఆ ప్రాంతంలో తిరుగుతూ ఆలయాన్ని రక్షిస్తూ ఉంటారని నమ్మకం. కేదార్నాథ్ ఆలయానికి ఎటువంటి విపత్తులు వచ్చినా కూడా ఏమీ కాదని అంటారు. 13వ శతాబ్దం నుంచి 17వ శతాబ్దం వరకు ఎన్నో కొండ ప్రాంతాలు మంచుతో కప్పబడ్డాయి. ఇంకా పెద్ద పెద్ద మంచు గడ్డలు కూడా జారిపడుతూ ఉండేవి. అందువల్ల అక్కడ ఎన్నో ప్రాంతాలు చాలా వరకు పాడయ్యాయి. ఎన్నో ఇల్లులు, పెద్ద పెద్ద కట్టడాలు, భవనాలు కూడా నేలకూలాయి. అందుకే ఈ కాలాన్ని మినీ ఐసేజ్ అంటే ఒక చిన్న మంచు యుగం అని పిలుస్తారు. ఈ చిన్న మంచు యుగం ఒకప్పుడు 4 సంవత్సరాల పాటు కొనసాగిందంట. ఈ సమయంలో ఎన్నో పాడయ్యాయి, మరెన్నో నేల కొరిగాయి. కానీ మన పరమశివుడు కొలువై ఉన్న ఈ కేదార్నాథ్ ఆలయం మాత్రం చెక్కు చెదరకుండా నేటికి అలానే ఉంది. ఈ కేదార్నాథ్ ఆలయం మాత్రం ఏ విపత్తు వచ్చినా తట్టుకోగలదని చెప్తుంటారు. ఇంకా ఈ విషయాలన్నీ నమ్మని వారు కూడా 2013లో నమ్మాల్సి వచ్చింది. 2013లో వరదలు వచ్చాయని మనకు తెలుసు. ఆ వరదలు ఉత్తరాఖండ్ మొత్తాన్ని నామరూపం లేకుండా నాశనం చేశాయి. కానీ ఆ వరదలు కేదార్నాథ్ ఆలయం దగ్గర ఒక చిన్న రాతిని కూడా కదిలించలేదు. నీటి ప్రవాహం కారణంగా కొండలపై నుంచి పెద్ద పెద్ద రాళ్లు కిందకి జారిపడడం మొదలుపెట్టాయి. ఈ కారణంగా పెద్ద పెద్ద భవంతులు కూడా నేలకొరిగాయి. కానీ కేదార్నాథ్ ఆలయానికి మాత్రం ఏమీ కాలేదు. తమ ప్రాణాలన్నీ రక్షించుకోవడానికి చాలా మంది భక్తులు కేదార్నాథ్ ఆలయం లోపలికి పరుగులు తీశారు. అదే సమయంలో ఒక పెద్ద రాయి ఎక్కడి నుంచో వచ్చిందో తెలియదు కేదార్నాథ్ ఆలయం వైపు రావడం మొదలుపెట్టింది. అది చూసి ఆలయంలో ఉన్న ప్రజలు ఎంతో భయపడ్డారు. కానీ ఎంతో వేగంగా వచ్చిన ఆ రాయి మందిరంకి కొద్ది మీటర్ల దూరంలోనే ఆగింది. ఇక తర్వాత వేరే రాయి ఏదైనా జారి ఆలయం మీదకు వస్తే ఈ రాతిని ఢీకొట్టి అవి విరిగిపోయేవి, లేదా అవి దారి మళ్ళీ మరోవైపు వెళ్ళేవి. అంతా చూసిన ప్రజలు ఎంతో ఆశ్చర్యపోయారు. ఇంకా ఈ రాయి వరదలు వస్తున్న సమయంలో అటుగా వస్తున్న నీటికి ఒక కవచంలా ఆలయానికి ఏం జరగకుండా ఉంది. ఇప్పటికీ కూడా ఈ రాయి కేదార్నాథ్లోని ఆలయం వెనుక భాగంలో ఉంటుంది. ఈ విధంగా ఆ రాయి ఆలయాన్ని రక్షిస్తూ వస్తుంది. ఆ రాయిని చూస్తే భీముడి గద గుర్తొస్తుందని, అక్కడ భక్తులు చెప్తుంటారు. అందుకే ఆ రాయికి భీమశిల అనే పేరు పెట్టారు. ఇప్పటికీ ఆ రాయికి పూజలు జరుగుతూనే ఉంటాయి. ప్రతి సంవత్సరం ఎన్నో లక్షల మంది ఈ కేదార్నాథుని దర్శించుకోవడానికి వస్తుంటారు. ఆ పరమశివుడు 12 జ్యోతిర్లింగాలలో ఒకటైన కేదార్నాథ్ మిగతా వాటన్నింటికంటే కూడా ఎత్తులో ఉంది. చాలా మంది భక్తులు దేవుని దర్శనం చేసుకోకుండానే వెనక్కి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇక్కడ చాలా రోజుల పాటు ట్రాఫిక్ జామ్ ఉంటుంది, చాలా మంది చనిపోతుంటారు. ఇది చాలా ప్రాచీనమైన ఆలయం. ఇక్కడ పాండవులు తమ విముక్తి కోసం ఘోరమైన తపస్సు చేశారు. భక్తులు కూడా అలాంటి మోక్షం కావాలని శివుని సన్నిధికి చేరుతూ ఉంటారు. ఇక్కడ ఎంత రష్ ఉంటుందంటే వారిని కంట్రోల్ చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఈ ఏడాది భక్తుల దర్శనానికి అనుమతి ఇవ్వగానే దాదాపు 75,000 మంది భక్తులు కేదార్నాథ్ కి మొదటి 3 రోజుల్లోనే వచ్చేశారు. చాలా మందికి తామే మొదటి దర్శనం చేసుకోవాలని ఆరాటం. అలా ఎంతో మంది ఆ పరమశివుని దర్శించుకోవడానికి ఎంతో కష్టపడుతూ ఆ పరమశివుని దగ్గరికి వస్తారు. మీలో ఎవరైనా ఆ కేదార్నాథుని దగ్గరికి వెళ్ళి దర్శించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఇప్పటికే ఈ సంవత్సరం వెళ్ళి ఉంటే అక్కడ ఉన్న ప్రజెంట్ సిచ్యుయేషన్ ని కామెంట్ చేయండి. ఎవరైనా వెళ్ళాలనుకున్న వారికి ఉపయోగపడుతుంది. ఇక్కడితో ఈ వీడియో సమాప్తం. ఇంకా మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు బై బాయ్.